Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అనారోగ్యంతో ప్రభుత్వాసుపత్రికి వచ్చే రోగులకు సకాలంలో వైద్య సేవలు అందించాలి. ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు. అనారోగ్యంతో ప్రభుత్వాసుపత్రికి వచ్చే రోగులకు సకాలంలో వైద్య సేవలు అందించే దిశగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అన్నారు. రాజమహేంద్రవరంలోని స్థానిక ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు స్థానిక నాయకులు, అధికారులతో కలిసి సందర్శించి వైద్య సహాయం పొందుతున్న రోగులను పరామర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులకు సకాలంలో వైద్య పరీక్షలు నిర్వహించి వారికి మందులను అందించి వారి ఆరోగ్యం మెరుగుపడేలా వైద్య సేవలు అందించాలని జీజీహెచ్ వైద్యులకు సూచించారు. ఈ సందర్భంగా ఆయన ఆసుపత్రిలో వార్డులను సందర్శించి చికిత్స పొందుతున్న రోగులను పరామర్శించారు. సామాన్య ప్రజలు ప్రభుత్వాసుపత్రిలో ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి అందుకు సంబంధించి మందులు ఉచితంగానే ఇచ్చి వైద్య సేవలు అందిస్తారని దృక్పథంతో వస్తూ ఉంటారన్నారు. వారి నమ్మకాన్ని నిజం చేసే విధంగా ఆసుపత్రికి వచ్చిన పేద ప్రజలకు సకాలంలో వైద్య పరీక్షలు నిర్వహించి వైద్య సహాయాన్ని అందించి ఆరోగ్యవంతులుగా వారి ఇంటికి సురక్షితంగా చేర్చేలా చూడాలని కోరారు. అప్పుడే ప్రజలకు ప్రభుత్వాసుపత్రులపై మంచి నమ్మకం ఏర్పడుతుందని వైద్యులు, వైద్య సిబ్బంది ఆ దిశగా రోగుల పట్ల శ్రద్ధ తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు కాశీ నవీన్, సి రాజు, బండారి శ్రీనివాసరావు, వైద్యులు, వైద్య సిబ్బంది, కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
కొత్త పెన్షన్ రాంది అని కొత్త సర్టిఫికేట్ పెట్టాము, ఇది అయిపోయింది అనుకో, వచ్చే ఆరు వేలు అయిపోతుంది. కాబట్టి కొత్త పెన్షన్ నెల రోజులు మొదలవుతుంది కాబట్టి అప్పుడు ఇది ఆపి కొత్త పెట్టుకొని చేయించుకున్నారు. ఏ వార్డులో ఉంటారు? కొత్తపల్లి బాగా హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు పెట్టావనుకో నీకు ఇచ్చేస్తారు, కానీ నీకు కలిగే నష్టం చెప్తున్నా. అది ఒక నెల కాకపోతే రెండు నెలలు పట్టింది అనుకో ప్రాసెస్. ఈ రెండు నెలలు ఈ అబ్బాయికి పెన్షన్ ఆరు వేలు అయిపోతుంది. అర్థమైందా నేను చెప్పింది? నీకు అర్థమైందా? ఎక్స్ప్లెయిన్ చేయి. కొత్త పెన్షన్ పేపర్లో తెలుస్తాయి, ఎక్కడికక్కడ వాలంటీర్లు సెక్రటేరియట్ వ్యవస్థ తెలియజేస్తారు. అప్పుడు వచ్చి పెట్టుకోండి. ఇక్కడ కొత్త సర్టిఫికేట్, ఇప్పుడు కొత్త సర్టిఫికేట్ పెట్టుకుంటే ఇది మళ్ళీ క్యాన్సిల్ అయింది.
అంటే మీరు వచ్చి ఇంకెందుకండి, నేను రావటం ఎందుకండి?